ఆర్టీసీ ఉద్యోగులకు గ్రాట్యుటీపై గుడ్ న్యూస్ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు గ్రాట్యుటీ సీలింగ్ను పూర్తిగా ఎత్తివేయడం ద్వారా పెద్ద కరుణ ప్రకటించింది. గతంలో 16 లక్షల రూపాయలు సీలింగ్ పరిమితి కారణంగా అనేక మంది ఆర్టీసీ ఉద్యోగులు ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఈ నిర్ణయంతో ఉద్యోగులకు భారీగా లబ్ధి చేకూరనుంది. ఇక గతంలో ఉన్న పరిమితి 16 లక్షల వరకు మాత్రమే గ్రాట్యుటీ చెల్లింపులు ఉండేవి. ఇది అనేక మంది ఉద్యోగులకు తీవ్ర నష్టం కలిగించింది. ఇక ఇప్పుడు కొత్త మార్పులు చూస్తే కనుక ఏకంగా పరిమితి లేకుండా గ్రాట్యుటీ చెల్లింపులు జరపాలని ప్రభుత్వం జీవో నెంబర్ 117 ప్రకారం ఆదేశాలు ఇచ్చారు. అలాగే బకాయిలు చెల్లింపు పరిమితి కారణంగా తక్కువ చెల్లింపులు పొందిన వారికి తదుపరి బకాయిలు చెల్లించాలని ఉత్తర్వులు జారీ అయ్యాయి. RTC Employees Union, National Mazdoor Union, Staff and Workers Federation వంటి సంఘాలు ఈ సమస్యను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించాయండి. పలుమార్లు ట్రెజరీ శాఖ, ఆర్టీసీ ఎండీ, అలాగే ప్రభుత్వ అధికారి గల్లా దృష్టికి తీసుకువెళ్లి ఈ సీలింగ్ ఎత్తివేత కోసం అపారమైన ఒత్తిడి చేశారండి. ఇక ట్రెజరీ అధికారుల తాజా నిర్ణయంపై ఉద్యోగ సంఘాలు నేతలు సంతోషం వ్యక్తం చేశారు. ఇక ట్రెజరీ శాఖ, ఆర్థిక శాఖ నుంచి గ్రాట్యుటీ చెల్లింపులు అమలు చేయాలని స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ అయ్యాయండి. ఉద్యోగులు తక్కువ చెల్లింపులు పొందిన వారికి బకాయిలు చెల్లింపులు త్వర త్వరగా చేయాలని ట్రెజరీ అధికారులు స్పష్టమైన సూచనలు అయితే పంపించారండి. ప్రస్తుత దశలో 16 లక్షలు సీలింగ్ దాటిన గ్రాట్యుటీ మొత్తం ప్రతి ఉద్యోగి ఖాతాలో జమ చేయడం ప్రారంభమైంది. నిర్ణయం ఆర్టీసీ ఉద్యోగుల జీవితంలో పెద్ద ఆర్థిక ఊతాన్ని ఇస్తుంది. గ్రాట్యుటీ మొత్తం పెరుగుదల, అలాగే ఇప్పుడు సీలింగ్ లేకుండా మొత్తం పెండింగ్ మొత్తాన్ని పూర్తిగా పొందగలగరు. అలాగే గ్రాట్యుటీ మొత్తాలు పెరగడం వల్ల రిటైర్ అయిన తర్వాత ఉద్యోగులు ఆర్థిక స్థిరత్వం మరింత మెరుగవుతుంది. ఈ నిర్ణయం ఉద్యోగుల్లో ప్రభుత్వంపై పాజిటివ్ భావన పెంచుతుంది. అలాగే రిటైర్ అయిన తర్వాత ఆర్థిక భద్రతతో ఉద్యోగులు తమ కుటుంబ అవసరాలు సులభంగా తీర్చుకోగలరు. ఈ విజయంతో ఉద్యోగ సంఘాలు తమ పోరాటం ద్వారా సమస్యలను పరిష్కరించగల సామర్థ్యాన్ని మరోసారి రుజువు చేశారు. అలాగే ఉద్యోగుల సమస్యలను పట్టించుకొని త్వరగా చర్యలు తీసుకున్న ప్రభుత్వానికి ప్రశంసలు అందాయి.